ఓం గంగడపతేనమా ఐన్ సరస్వతేనమ శివాయ గురువేనమా నమ ద్రా దత్తాత్రేయనమా క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవలబాయ నమ క్రీం మహాకాళికాయనమోన్మ శ్రీమాత్రేనమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథన్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిత్య గధ యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మాసపతి అలా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ మాస ఫలితాలంతా కూడా చూసుకుంటే అక్టోబర్ నెలలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి యొక్క ప్రభావం యొక్క దృష్టి వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా చూపబోతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా వాళ్ళకి ఆర్థిక ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వృత్తి రీత్యా మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఈ యొక్క స్థిర ఆస్తి లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి గోచార రీత్యా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఇవి అంతా కూడా దాదాపుగా గోచార ఫలితాలంతా కూడా కొన్ని రాశులు వాటి యొక్క భ్రమణం అంతా కూడా చర్యసేటప్పుడు అంటే తన ఒక రాశి నుంచి ఇంకో రాశి మా మారే సమయాన్ని అంతా కూడా చూసుకుంటే కొన్ని రాశులంతా కూడా రాశిలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా శనీశ్వరుడు చూసుకుంటే రెండున్నర సంవత్సరాల దాకా మారుతూ ఉంటారు తర్వాత బృహస్పతి తీసుకుంటే గురుగ్రహం అంతా కూడా ఒక సంవత్సరం దాకా మార్పు జరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా అతిచారంలో అక్టోబర్ నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి అతిచారంలో కర్కటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు స్థానంలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం రాహు ఏమో కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశులో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా వివిధ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శుక్ర భగవానుడు అంతా కూడా కన్యారాశి ప్రవేశం చేస్తున్నారు ఈ యొక్క సూర్య భగవానుడంతా కూడా తులారాశి ప్రవేశం చేసి ప్రధానంగా అంగారకుడు బుధుడితో పాటు కలియకతో ఉంటున్నారు ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార ఫలితాలు మాత్రమే విశ్లేషణ చేస్తున్నాము మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకంలో ఉండే జాతకమే ప్రధానంగా మీ యొక్క గ్రహస్థితిని ఆధారపడి ఉంటుంది ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఈ సంవత్సర ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కావున ఈ మాసంలో ఆర్థికంగా అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచించాలి ఏ దేవత అంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల ఆకస్మిత్ లాభం దునియోగం సృష్టిస్తుందని తెలుసుకుందాం ప్రధానంగా శనీశ్వరుడు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు అంగారు యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు చెందుతుంది కావున ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయో ఈ అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా ఆశ్వేసంలో వచ్చి అమ్మవారి నవరాత్రులలో విశేషంగా అంతా కూడా దేవి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా విశేషంగా సామూక కుంగుమాచన విధానంలో కడ్గమన స్తోత్రాన్ని పట్టం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు సువాసిని ఆర్చన విధానం ఆచరించుకోవడం వల్ల ఆకస్మిిక లాభం ధనయోగం సిద్ధించడానికి దీర్ఘ సుమంగుళి యోగం సిద్ధించడానికి కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం పరమేశ్వరుడు ప్రీతికరంగా నవధాన్యాలతోటి అభిషేకం చేయించడం ప్రధానంగా విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది నారికిల జలంతో పరమేశ్వడికంతా కూడా అభిషేకం చేయించడం వల్ల అమ్మవారికి అంతా కూడా పసుపు కుంకుమ గంధంతో సుగంధమైన ద్రవ్యాలతోటి అభిషేకం చేయించడం వల్ల నారికిల జలంతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా గంధోతకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా మేషాది ద్వాదశరాజుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా ఆశ్వితమాసంలో చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఉంటే గనక బంధువిధుల సహాయ సహకారాలంతా కూడా లభించడానికి ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు ప్రత్యంగర దేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ధోమావతి దశమహా చూసుకుంటే దోమావతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శత్రువాదులు శత్రుపయాల నుంచి బయటపడడానికి ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రువాదల నుంచి బయటపడడానికి ఆకస్మిక లాభం స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా స్త్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సర్వ సౌభాగ్యం లభిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది మేం చేసే రాజశ్యామల యజ్ఞాధికృతుల్లో మీరంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ ధనస్సు రాశి జాతకులకి గోచారీత్య అక్టోబర్ నెల మాసవాలితలో భాగంగా విశేషంగా శనీశ్వరుడు యొక్క దృష్టి పడుతుంది రాశి మీదంతా కూడా ఇక్కడ బృహస్పతి గోచారీత్యా అతిచారంలో భాగంగా కర్కాటక రాశిలో స్థానంలో సంచారం జరుగుతున్నారు తద్వారా మీకు అంతా కూడా ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మరియు ఆకస్మిక ధనవ్యయం కూడా ఉంటుంది అనమాట అష్టమ స్థానంలో ఇక్కడ బృహస్పతి స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు అయినప్పటికీ కూడా అష్టమ స్థానం అనేది ఇక్కడ స్థానం అయింది కాబట్టి అదృశ్యయోగం వల్ల పుణ్యం వల్ల మీ జాతకరీత్యా గురుబలం బాగుంటే గనక జాతకరీత్యా బృహస్పతి యువకరంగా ఉంటే గనక మీకంతా కూడా అదృశ్యయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతకరీత్యా ఈ యొక్క బృహస్పతి కనుక బలహీనంగా ఉండి నీచ స్థానంలో సంచారం చేసి ఉంటే గనక గురుగ్రహానికి ప్రీతికరంగా పసుపు రంగు వస్త్రాన్ని దానం చేయాలి మరియు కూష్మాణాన్ని దానం చేయాలి అరటి పండ్లను దానం చేయాలి మరియు వస్త్రదానం చేయాలి మరియు శనగలంతా కూడా ఒక బ్రాహ్మణోత్తమకి అంతా కూడా గురువారం రోజున గురు అంతా కూడా ఆరు గంటల నుంచి ఏడున్నర లోపల గురువారం రోజున ఈ యొక్క బృహస్పతి గ్రహ ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామి వారి ప్రీతికరంగా అమ్మవారికి ప్రీతికరంగా మీరు కూడా దానాది కార్యక్రమాలు చేసుకోవడం బృహస్పతికి జపాలు మరియు శుక్రుడికి అంగారకుడికి శనీశ్వరుడికి చెప్ప హోమాది కార్యక్రమాన్ని వల్ల మీ జాతక రీత్యా సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది గోచార రీత్యా ఈ గ్రహాల యొక్క బలమంతా కూడా పెరుగుతుంది అదృష్టయోగం కలిసి వస్తుంది వ్యాపారస్తులు కూడా ఆకస్మికంగా ధనలాభం పెరగడానికి ఆస్కారం ఉంటుంది నూతన వ్యాపారం కోసం అధికంగా ఖర్చులు పెడుతుంటారు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అదృష్టయోగం కలుస్తుంది మిత్రుల యొక్క సహాయ సహకారం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది స్టాక్ ఎక్స్చేంజ్ రంగుల్లో వాళ్ళకు కూడా మాసాంతంలో ఇరవై ఒకటి ఇరవై నాలుగు తర్వాత మీకంతా కూడా అధికంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది తెలివి ఇండస్ట్రీలో వాళ్ళకు కూడా ఇరవై నాలుగు తర్వాత బృహస్పతి మార్పు వలన ఇక్కడ అంగారకుడు మార్పుల వల్ల విశేషమైన ఫలితం లభిస్తుంది సూర్య భగవాను ప్రీతికరంగా ఈ యొక్క గోధుమలు దానం చేసుకోవడం వల్ల అధికంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వడి యొక్క దృష్టి అంతా కూడా దర్శన దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది కావున మీరంతా కూడా విశేషమైన పుణ్య ఫలితం కోసం ఫలితాలు చేసుకోండి ఈ యొక్క ప్రతినిత్యం కూడా మీరంతా కూడా ఎవరైతే కనుక దత్తాత్రేయ ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉంటారో ఈ యొక్క బృహస్పతికి ప్రీతికరంగా మీరంతా కూడా శనగలు దానం చేసుకోవడం శనగలంతా కూడా నానబెట్టిన శనగలంతా కూడా గోమాతకు సర్పిస్తూ ఉండడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది యోగం కలిసి వస్తుంది అధికంగా లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జై రామ జై జై రామ రామ నామాన్ని జపాన్ని ఆచరించండి ఓం సూర్యాయ నమ అర్కాయ నమ మిత్రాయ నమ భవాయి నమ బానవే నమ ప్రచండ తెసే నమ సర్వలోకపి పితామహాయనమా ఆరోగ్యకర్తమ ప్రచండ మార్తాండాయ నమ స సవిత్ర సూర్యనారాయణ స్వామి నేను మో ఇటువంటి నామాలంతా కూడా ప్రచురించ కూడా సూర్యనారాయణ స్వామికి రీతికరంగా జపాన్ని ఆచరించుకోవడం బోమిత్రాయన నామా అని జపాన్ని ఆచరించుకోవడం వల్ల సూర్యగ్రహం అంతా కూడా నీచస్థానంలో సంచారం చేసేటప్పుడు సూర్యగ్రహం అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది గోధుమ రవతో చేసిన గోధుమ నూకతో చేసిన నివేదన అంతా కూడా ఆవుపాలతో చేసిన ఈ యొక్క పరవాణా కూడా ఈ యొక్క గోధుమ నూకొచ్చు చేసిన ఆవుపాలు చేసిన అంతా కూడా సూర్య భగవాన్ని నివేదన చేసి ఆ ప్రసాదం అంతా కూడా ఆదివారం రోజున విశేషంగా అందరూ కూడా ప్రసాదం సేవన చేయడం వల్ల ప్రసాదం అంతా కూడా స్వీకరించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది లాభాలు అవనిస్తూ ఉంటారు పెద్దల సహాయ సహకారాల వల్ల మీకు అంతా కూడా విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గృహప్రవేశ యోగం సిద్ధిస్తుంది స్వగృహ యోగం సిద్ధిస్తుంది ఆకస్మిక లాభం సిద్ధిస్తుంది కలలాగా ఉండే గృహయోగం అంతా కూడా బృహస్పతి అనుగుణం వల్ల అంగారకుడు మార్పు వల్ల మీకంతా కూడా కళ నెరవేరే యోగం అంతా కూడా జయించడానికి ఆస్కారం ఉంటుంది కానీ మీ జాతకరిచ్చ ఈ గ్రహాల్లో అంగారకుడు బృహస్పతి మరియు ఇక్కడ శుక్రుడంతా కూడా యొక్క రంగా ఉండాలి జాతకరిచ్చ కూడా బుధ భగవానుడు కూడా మంచి లాభసాటిగా ఉండాలి మీకంతా కూడా మంచి బలంగా ఉంటే కనుక వ్యాపారంలో మార్పులు జరిగి అఖండమైన లాభాలు సిద్ధించి అదృష్టయోగం కలిసి వచ్చి మీకంతా కూడా గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అక్టోబర్ నెలలో బృహస్పతి మార్పు అతిచారంలో మార్పు వలన ప్రధానంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషమైన రాజయోగం వచ్చే రాశులు ఏంటిదంటే ప్రధానంగా మేషాది ద్వాదశ రాశిలో విశేషమైన రాశులంతా కూడా వీటికి విపరీత రాజ్యోగం లభిస్తుంది ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులకంతా కూడా విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మాస అంతంలో వీరకంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా ఉచస్థానంలో అంతా కూడా సంచారం జరుగుతుంది అంటే పద్దెనిమిది పద్దెనిమిది తారకులు అంతా కూడా సంచారం జరుగుతుంది కావున మకర రాశి జాతకులు కూడా అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది మరియు రెండవ రాశి ఏంటిదండి చెప్పేసి అంటే ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి జాతకులకు కూడా రాశిలో బృహస్పతి సంచారం వల్ల అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం తీస్తుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది మరియు మూడో రాశి ఏం చెప్పేది అంటే కుంభరాశి జాతకులకు కూడా అదృశ్యయోగం ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రాశి వాళ్ళకి మూడు రాశి వాళ్ళకి కూడా అదృశ్యయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ రాశి వాళ్ళకి అఖండమైన లాభాలు కలిగించడానికి ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ చూసుకుంటే మిథున్ రాశి జాతకులకంతా కూడా పంచమ స్థానంలో అంగారకుడికి వల్ల మీకు విశేషమైన గృహయోగం పెంచడానికి భూసంపద లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మరి కన్యా రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే శనీశ్వరుడు పూర్వాద్రి నక్షత్రంలో మారడం వల్ల మరియు బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ధనాదాయం పెరుగుతూ ఉంటుంది స్వల్పంగా పెరుగుతూ ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది అదృశ్యం కలిగి వస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండడం వల్ల నవగ్రహాల అనుగ్రహం మేరకంతా కూడా జీవన విధానం ఉంటుంది కావున నవగ్రహ దేవతలకు ప్రీతికరంగా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి తద్వారా రాజయోగం తిరిగిస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది ఈ యొక్క సింహరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి మీరంతా కూడా ఈ యొక్క ప్రతినిత్యం కూడా మీరు సూర్యగ్రహానికి ప్రీతికరంగా లాభాలు గణించడానికి గోధుమలు దానం చేసుకోవడం వల్ల యోగం కలిసి వస్తుంది అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయ రామ జై జయ రామ నామ నామాన్ని జపాన్ని ఆచరించాలి శ్రీమాత్రి నమాన జపాని కూడా ఆచరించాలి అదృశ్య యోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది జాతకరీత్యా ఎటువంటి పరిష్కారాలు కావాలన్నా కానీ జ్యోతిషమైన సందేహాలు ఉంటే మీకంతా కూడా జన్మజాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలనుకుంటే కనుక మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకరీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా జన్మజాతకంలో ఉండే జాతకాన్ని విశ్లేషణ చేసుకుంటేనే తెలుస్తుంది ఎటువంటి దోషాలు ఉన్నాయి వివాహాది శుభకార్యాల కోసమైనా కానీ ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డాయి కానీ మీరంతా కూడా ప్రధానంగా ఈ యొక్క పితృశాపాలు పితృదోషం నుంచి బయటపడడానికి కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆకస్మిక ధనలాభం కోసం కానీ వ్యాపారంలో లాభాలు గణించడానికి కానీ వ్యాపారంలో నష్టాల నుంచి బయటపడడానికి కానీ ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అని చెప్పేసి అనుకుంటే కనుక మీ జన్మజాతకాన్నంతా కూడా మా యొక్క ఫోన్ నంబర్కి అంతా కూడా వాట్సాప్ చేయండి అపాయింట్మెంట్ తీసుకోండి తద్వారా మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేయించుకోవడం వల్ల ఆన్లైన్లో మీకు అంతా కూడా ఫోన్లో కూడా మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అంటే దూరంగా ఉంటారు కాబట్టి మేమున్న ప్రాంతం దగ్గరికి మీరు దూరంగా ఉంటారు కాబట్టి ఫోన్లో అపాయింట్మెంట్ ఇస్తాం మీకంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉంటుంది అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేసుకొని ఆ పరిష్కారం ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది ఆగస్మి ధనలాభం పెరుగుతుంది లక్ష్మీ కటాక్షం లభిస్తుంది మీకంతా కూడా వివాహాది శుభకార్యాల కోసమైనా కానీ పరిష్కారం ఆచరించుకోవడానికి శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి మీరంతా కూడా జన్మజాతకం అంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మేము చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు ఇవి ప్రస్తుత కాలానికి ప్రస్తుత సమయంలో మీకంతా కూడా ఈ సంవత్సరంలో ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రకంగా ఉంటుంది ఈ మాసం నుంచి ఈ మాసం వరకు ఏ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది ఇది గమనించండి ప్రతినిత్యం కూడా జన్మజాతకంలో దోషాలకి పరిష్కారం ఆచరించాలి గోచారిత్య గ్రహమేమన్నా బలహీనపడితే అదేమైనా దుష్ప్రభావం ఇస్తుంటే కనుక ఆ గ్రహదేవత ప్రీతికరంగా దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జపాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన రాజయోగం సిద్ధిస్తుంది లక్ష్మీ కుబేర యోగం సిద్ధిస్తుంది ఈ యొక్క రాజయోగం సిద్ధించడానికి రాజశ్యామల యజ్ఞాధికలు ఆచరించాలి శత్రుపాదల నుంచి బయటపడడానికి ప్రధానంగా ఇక్కడ దోమావతి యహం కానీ ప్రత్యంగనా దేవి యజ్ఞాలు కానీ ఆచరించుకోవాలి కారవైర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభిస్తూ ఉంటారు లక్ష్మికు కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేస్తూ ఉంటాం తద్వారా మీకంతా కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది ఆకస్మిక ధనలాభం పెరుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది వ్యాపారంలో మార్పులు పెరుగుతాయి వ్యాపారంలో లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది మీకు అంతా కూడా అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మమ్మల్ని అంతా కూడా సంప్రదించండి మీ యొక్క జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేయించుకోండి శ్రీమాత్తమ